ఏమిటమ్మా సీత చేతులు కలియా లేదునన్నా కర్మ ఇలా కాలింది అవే మాటలమ్మా అయినా కోటీశ్వరుడు కూతురివి నీకు ఈ వంట పని అంటల పని ఏమిటమ్మా పుట్టి బుద్ధి అరిగాక నువ్వు ఎప్పుడైనా వంటగదిలో అడుగు పెట్టావమ్మా అలాంటి నన్ను కష్టాల్లోకి బాధల్లోకి అడుగు పెట్టాలనేగా మీరు అబద్ధాలు చెప్పి నాకే పెళ్లి చేసింది అమ్మా సీత నాన్న చేతి మీద పడిన వేణీళ్లకు నా కన్నీళ్ళే వస్తాయి కానీ నా కన్నీటి చుక్కలు చూసిన మీకు బాధతో గుండె కోతపడి నెత్తుటి చుక్కలు వస్తాయని నాకు తెలుసా నేను కోరుకునేదేది అమ్మా సీత ఓ మంచి మనిషితో నీ పెళ్లి జరగాలని నేను తపత్రే తాపత్రయపడ్డానే తప్ప నువ్వు పది మనిషిలాగా అలవాటు లేని అడ్డమైన పనులు చేయాలని నేను కోరుకోలేదమ్మా రెండు వేల జీతంతో అరడజన మంది ఉన్న కుటుంబాన్ని పోషించే ఒక మధ్య తరగతి మనిషి ఇల్లాడు అన్ని పనులు చేసే చేసిన మహోపకారం పార్వతి పవిత్రమైన కళ్యాణీరాగం లాంటి వార్త తీసుకొచ్చానే ఎక్కడ అరే బావగారా ఎంతపోయింది వచ్చి ఇదేవి ఎక్కడ నిలబడ్డారు రండి కూర్చుందాం రండి కూర్చోండి నమస్కారం అండి బావగారు పళ్ళు తీసుకొచ్చారు అన్ని మీ అమ్మాయికేనా పడిపోయారని తెలిసింది పలకరించి వెళ్దాం అని వస్తూ పళ్ళు తీసుకొచ్చాను నానోయ్ గుమ్మం తగిలి పడితేనే బుట్టడ పళ్ళు పట్టుకొచ్చారు ఇంటి మించి పడ్డామంటే లారీ నిండా పంపిస్తారేమో ఒకసారి ట్రై చేయకూడదు అరే లారీ పళ్ళ కోసం నేను ఇళ్ళకి కిందకు దూకాలంట

ఛాయరాయ కీర్తన లాంటి శుభవార్తని కాస్త ముందెందుకు చెప్పలేదు బాబు గారు రేపు ఇంటికి మార్చేద్దాం అవునా చక్కగా ఒక గదిలో నువ్వు తలుపులు మూసుకుని సంగీతం పాడుకోవచ్చు మరో గదిలో గదుల మాట ఎలా ఉన్నా నౌకర్లు సౌకర్యాలు ఉంటే సీతకు నాకు పనులు దప్పుతాయి తప్పకుండా మారిపోతాం అన్నయ్య గారు వద్దటే గారు మా నాన్నగారు అభిమానంతో చెప్పొచ్చు కానీ మనం అక్కడికి వెళ్ళడం చిడతనం అనుకుంటున్నావు తల్లి అభియాదేం లేదమ్మా అద్దెళ్లలో దిక్కుమారులు తాగు చస్తూ ఆరున్నొక్క రాగంలో ఏడుస్తూ బతికాయ హాయిగా మన ఇంట్లో ఉండడం అధిక మావి గారు అక్కడికి వెళ్ళడం వల్ల ఒక నష్టం ఉంది ఏమిటి మా వంశంలో ఆడపిల్లలు కన్నవారిచిన కొంపలో కాపురం పెడితే కాపురం పెడితే అమ్మాయి తాలూకు మామగారికి ప్రాణగండమట ఇంతకు ముందు ఒకరిద్దరు అలాగే పోయారు కాదు నాన్న ఏమిటి బావగారు నీకు ఈ విషయం ముందే తెలుసా సంగీతంతో నేను చిత్ర విమర్శలు పెడుతున్నాను మా వధ ఉంటున్న మాటలు మీరు నమ్మేసి నా ప్రాణాలు తీసేద్దాం అనుకున్నారు అనమాట నువ్వు పోతే మీ అందరూ ఆయన చక్కగా హాయిగా బంగ్లాలో ఉండొచ్చు మా గురించి ప్రాణ త్యాగం చేయనా త్యాగం చేయడానికి ఇది ప్రాణం అనుకున్నావా పంచాలు ఉంగే అనుకున్నావా మామిడి పండుతో కొట్టానంటే మలయ మార్తరాగంలో ఎడుస్తావు వేదమా బావగారు మీ అమ్మాయి ఏ ఏ పనులు చేస్తే నా ప్రాణానికి గండ వస్తుందో ఒక లిస్ట్ వేసివ్వండి అవి చేయకుండా నేను జాగ్రత్త పడతాను నానా అభిమానంతో మీరు చేయబోయిన సహాయాన్ని వద్దన్నందుకు నన్ను మన్నించండి నా నుదుటినిలా రాసిపెట్టినందుకు మేమంతా ఇక్కడే ఇలాగే ఉండాలి కృష్ణ అందరూ నేను అదృష్టవంతుడని పొగుడుతున్నా కానీ నీ మనసులో అగ్నిపర్వతం మండుతోందని నాకు తెలుసు అమ్మాయి పంతం పట్టుదల చూస్తుంటే నువ్వు పెళ్లి వద్దు వద్దని చెప్తున్న అమ్మాయినిచ్చి పెళ్లి చేసి పొరపాటు చేశానేమో అనిపిస్తుంది మావయ్య జీవితంలో ఛాలెంజ్ ఎదుర్కోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటైన ముందే చెప్పాను సీతను తప్పకుండా మార్చి నా మనిషిగా మామూలు మనిషిగా చేస్తాను మీరేం బాధపడకండి మన హౌస్ ఓనర్స్ వెడ్డింగ్ డేటా పిలిచారు పెళ్లి రోజులు అనేవి ప్రతి జంటకి వస్తుంటాయి కాకపోతే కొంతమందికి సంతోషమైన రోజు మరి కొంతమందికి విచారమైన రోజు సాయంత్రం పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి బహుమతి ఇవ్వాలి ఈ ఐదు వందలు తీసుకెళ్లి ఏదైనా కొనుక్కురండి ఈ నెల ఇంటి ఖర్చులో ఇది ఒక ఎక్స్ట్రా అనమాట అయినా ఈ మన్మధరావు వెడ్డింగ్ డే చేసుకోకపోతే దేశానికి ఏదైనా సవ్యంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి వెడ్డింగ్ డే అనేది ఓ పండుగ లాంటిదే నాలుగు గంటలకల్లా పార్టీకి వెళ్ళాలే ఏదోటి తీసురండి ఏం చెప్పమంటారమ్మా ఇదిగో నా పక్కన ఉన్నాడు చూడండి ఈడే మా ఇంటో అనరు కొట్టు అనుకోను కదమ్మా అద్దె డబ్బులు అర్జెంట్ గా కట్టకపోతే మా ఆవిని నన్ను మా పిల్లల్ని కైమాజ్ చేసేస్తాను అంటున్నాడు అసలే మా పశువుడు చావు మధ్య ఉన్నాడు ముందే ఆయనకి మందులు ఎంచుకోవడానికి డబ్బులు చూసుకోవాలి తర్వాత నీ సంగతి అంటే వినిపించుకోవటం లేదమ్మా అదే ఉదయం వస్తాను అవతల తన పిల్లాడి ప్రాణం మీదకి వచ్చిందంటే వినకుండా ఏమిటన్నది మాటలో మాటలు కాదు అమ్మా ఖచ్చితంగా వీడిని కాలు చెయ్యి కైమా కొట్టి వీడిని కొంప కాలు చేయించేస్తాను అమ్మా వీడికి నష్ట చెప్పడానికి చూసి ప్రయోజనం లేదు తల్లి ఇప్పటికే వీడి మనుషులు సామానంతా బయట పారేసి చిందులు దొక్కేస్తూ ఉంటారు నా పెళ్ళం బిడ్డను ఒళ్ళో పెట్టుకుని సాగు బతుకుల మధ్య ఉన్నాడు అని ఏడుస్తూ ఉంటుంది ఏం చెప్పినా వినకపోవడం వీరికి పుట్టుకుతో వచ్చిన గుణమమ్మా డబ్బులు ఇవ్వడం తప్ప మరో దారి లేతలే మరో దారి లేదు నువ్వు అంత బాధపడకు సింహాచలం అత అంత మనసు లేకుండా దుర్మార్గంగా మాట్లాడుతుంటే మనసున్న మనిషి ఎవరు చూస్తూ ఊరుకోలేరు నీకు ఎంత కావాలి ఒక ఐదు వందలైతే మందుకి అద్దెకి అయితే ఉండు తెస్తాను ఏమే ఎలా ఉంది మన యాక్టింగ్ బ్రహ్మాందంగా ఉంది నువ్వు తాగినంత పోయిస్తా కానీ ఆ కోపం చూపులు అలాగే ఉంచు మీ సందిప్పు ఆకపోతే అమ్మాయి గారికి కనిపెట్టేస్తారు అచ్చ ఈ అంతలా ఇతని ఇవ్వాల్సింది ఇచ్చి నీ అబ్బాయికి వైద్యం చేయించు అమ్మా వయసులో చిన్న దానిమైనా నీ కాళ్ళకి దండం పెడతానమ్మా దరిద్రుడా లెక్క చూసి నీ డబ్బు నీ మొహాన్ని కొడతాను వస్తానమ్మా బాబు అసలే పసివాడికి ఒళ్ళు బాగుండగా ఏడుతున్నాను ఇప్పుడు అద్దె పేరు చెప్పి సామాన్లన్నీ బయట పడేసి అన్యాయం అయిపోతాను బాబు నోరువే నాకు అద్దె డబ్బులు ఎగ్గొచ్చి మీ ఆయన సొమ్ములన్నీ సీసాలు తగలేస్తుంటే నేను నోరు మూసుకుంటావాలా ఈ ఒక్క రోజు గడివే ఉండి బాబు రేపు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అదేం కుదరదు ఇప్పుడే ఇచ్చి ఏం జరిగింది మూడు అద్దె బకాయి పడిందని ఇంట్లో సామానంతా ఈ పడేస్తానండి పెద్ద మనిషి మూడు రోజులుగా బిడ్డ ఒళ్ళు అగ్గిలా కాలిపోతున్నా ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి కూడా లేక దాన్ని ఇప్పుడు ఈ అద్దె డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చేయగల బాబు అవును సింహాచలం వాడే సవ్యంగా ఉంటే మాకు ఇట్టంటి కట్టాలు ఎందుకు వస్తాయి బాబు కృష్ణ బాబు నా కాపురాన్ని మీరే నిలబెట్టాలి నా బిడ్డ ప్రాణం మీరే కాపాడాలి బాబు మీరే కాపాడాలి బాబు ఆ సామాన్ అంతా లోపల సర్ది వెళ్ళండి అలాగే మంగమ్మ ఇదిగో డబ్బు ఇంటి ఖర్చులకి కుర్రాడి హాస్పిటల్ ఖర్చులకి ఉంచు మీరు నిజంగా దేవుడు బాబు మంచి సమయానికి చల్లని మనసుతో వచ్చి మమ్మల్ని కాపాడారు మీరు వెయ్యి సంవత్సరాలు బతకాలి బాబు సీత సీత ఏమిటి నింత ఆలస్యంగా వచ్చారు బహుమతి తీసుకురాలేదా లేదు సీత అనుకోకుండా ఓ సంఘటన ఎదురైంది మన సింహాసనం లేడు ఇంటి వర డబ్బు లేదని వాడి సామాన్లన్నీ బయటపారేశాడు ఓ పక్క పిల్లాడికి ప్రాణం మీదకొచ్చి మందులిపించడానికి డబ్బు లేక ఆ తల్లి ఏడుస్తుంది ఆ పరిస్థితి చూస్తే నాకే కళ్ళలో నీళ్లు తిరిగాయి అసలు ఒక డబ్బున్న వాడి పెళ్లి కానుక్కి ఖర్చు పెట్టడం కంటే ఓ పేదవాడి బ్రతుకి ఖర్చు పెట్టడం మంచిదని చెప్పి ఆ డబ్బు వాళ్ళకే ఇచ్చేశాను చాలా అద్భుతంగా ఉంది సీత ఏమిటి నాకంతా తెలుసు పొద్దున్న సింహాచలం వచ్చి నా దగ్గర పరిస్థితి అంతా చెప్పి ఐదు వందలు తీసుకెళ్లాడు ఆ విషయం తెలియక తమరు తెలివిగా అబద్ధం ఆడాలని చూశారా అదిగా సీత నేను చెప్పేది చెప్పడానికి ఏముంది అబద్ధం మీద అబద్ధం తప్ప మన పెళ్లి జరిగాక మీరు మారనుకున్నాను కానీ ఇప్పుడు అర్థమైంది నేను మారలేనని సీతమ్మగారు ఆ నోకాలమ్మ గుడికి వచ్చాను ఇదిగో నమ్మే ప్రసాదం నా బిడ్డకి బాగుంటేను ఇంటి మీదకి వచ్చిన కట్టం తప్పితేను ఈవేళ వేళ గుడికొత్తానని మొక్కుకున్నానమ్మా కృష్ణబాబు దయ వల్ల నా కట్టం తప్పిందమ్మా అదేవిటి నిన్న ఉదయం సింహాచలం మా ఇంటికి వచ్చి కష్టం చెప్పుకుంటే ఐదు వందలు ఇచ్చానే ఎంత పని చేశారమ్మా ఆ సన్నాసుడి మాటల వాడి చేతులు డబ్బులు పెట్టారా వాడు వాడి పక్కన ఉన్న ఆ రేదా మీ దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బుతో రోజంతా తాగుతూనే ఉన్నారమ్మా అయితే మీకు డబ్బు ఇచ్చి సహాయం చేసింది కృష్ణబాబి అన్నమాట అవునమ్మా కృష్ణబాబు ఐదు వందలు ఇచ్చి సహాయం చేయబట్టే కట్టంలోంచి గట్టెక్కానమ్మా నేను సర్దిపూడు ఉంటే పెట్టాడు అమ్మా నుంచి ఆ దొంగ సచ్చినోడు తాగుడు తప్పు కూడు తినలేదు అది అటుకెళ్ళి అడిగి పెడతానమ్మా అదేమిటి మంగ బిడ్డ చాగుబోతుకుల మధ్య ఉంటే కూడా పట్టించుకుని తాగు తాగుబోతికి నువ్వు అన్నం పట్టుకెళ్తానంటా బుద్ధి లేదు చెబుతూ తిండి పెట్టకుండా ఉంటే వాడే మార్గంలోకి వస్తాడు అదే మాటలమ్మా కట్టుకున్న వాడికి ఎలాంటి వాడైనా ఆడదానికి దేవుడమ్మా వాడు అబద్ధాలు చెప్పాడని తప్పు చేశాడని వాడి మీద కోపం తెచ్చుకుంటే నేను ఆడదాన్నట్టతానమ్మా అన్నం తెస్తాను తీసుకో ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్ లాగా నువ్వు గుడి వంగతో రావటం మన ఇద్దరం కలుసుకోవడం నేను కొబ్బరికాయ ముక్కలు ఇలా తింటాం చాలా నచ్చిన ప్రోగ్రామ్ అనుకో ఎంత ఎంతకాలంలో గుళ్ళోను బళ్ళోను కలుసుకోవడం తొందరగా పెళ్లి చేసుకుంటే పోతుందిగా నువ్వు చెప్పింది కరెక్టే అనుకో కానీ చూడు హిట్ ఫిల్మ్ లా మన ఇద్దరం గాఢంగా ప్రేమించుకుంటున్నాం జాక్ పాట్ సూపర్ హిట్ లా మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం కాకపోతే ఫ్లాప్ సినిమాలా నాకు ఉద్యోగం సద్యోగం లేకుండా పెళ్లి అని అనుకో మా అమ్మ మా నాన్న మా అన్నయ్య మా వదిన నలుగురు నా మీద పడి యుద్ధం చేస్తారో కాస్త భయంగా ఉంది నేను ఉద్యోగం చేస్తున్నాడుగా బాబ్జీ నేను సంపాదిస్తాను మన ఖర్చులకి నా జీతం సరిపోతుందిగా హ్మ్ నువ్వు చెప్పిన పద్ధతిలో ఆవరేజ్ సినిమాల బాగానే ఉంది సరే మంచి రోజు చూసి మా అమ్మ నాన్నలకి ఈ విషయం రిలీజ్ చేస్తాను ఏమయ్య బాప్జి ఎక్కువ తరికి పెట్టి నాకు వేరే పని ఉంది కూరలు పెట్టడమా అవునయ్యా అవతల నాకు చాలా ఉన్నాయి నువ్వు పనిచేయ అది కాదు దిన కూర తిరిగి పెట్టమను తిరిబెడతాను అయినా నేను కూరలు తరగడం ఏంటి సరే నువ్వు వెళ్ళి నేను చూసుకో నేను తరిగి పెడతాను అమ్మాయ్యా వదినా వదినా ఆ ఈ పని అయిపోయింది తీసుకో నాయా బాబ్జీ ఆరిన్ బట్టలు తీసుకొచ్చాను చక్కగా మడి పెట్టు ఇదేంటి ఇవాళ ఇన్ని పళ్ళను పురమాయిస్తుంది పొద్దునే లేసి ఆర్మం చూసేనో ఏంటో కానీ వదినా ఆ ఇదిగో మడి తో పెడేశాను ఉండ అమ్మయ్య రెండు బిండిలు నీళ్ళు చట్టు పెట్టు ఆ ఆ అలాగే వదినా అదిగో బిందులతో నీడ పెట్టేసాను ఇంకేమైనా పని ఉంటే చెప్పు అయిపోయిందని నీ వెళ్ళడం హాపి నువ్వు చెప్పడం ఎందుకు అన్ని పనులు చాలా చక్కగా చేసావు వెరీ గుడ్ నువ్వు ఒక మంచి హౌస్ హస్బెండ్ అవుతావు హౌస్ హస్బెండ్ ఇంటి పట్టు నుండి పనిచేసుకునే వైఫ్ అంటారు అలాగే ఇంటి దగ్గర నుండి ప్రేమించి పెళ్ళాడాలనుకున్న అమ్మాయి ఉద్యోగం చేస్తుంది నువ్వు ఉద్యోగం సద్యోగం లేకుండా ఊరమ్మట పడి తిరుగుతున్నావు రేపు పెళ్ళయ్యాక ఇంటి దగ్గర ఉండి పనిచేయచ్చు ఎందుకంటే ఉద్యోగం పురుష లక్షణం అంటారు ఆ లక్షణాలే నీలాంటి వాణ్ణి ఏమంటారో నాకు తెలియదు మగవాడన్నాక కష్టపడి ఒక రూపాయల్లా సంపాదించాలయ్యా లేకపోతే ఆడదానికి లోకు అవుతాడా గుర్తుంచుకోవడానికి హలో కుమార్ ఏమిటో మొబైల్ క్యాంటీన్ చేస్తున్నావు మనిషి అన్నవాడు తప్పు నేరం చేయకుండా ఏ పని చేసినా మంచిదేనా నీకేం కావాలో చెప్పు ఫ్రీగా ఇస్తాను సార్ మీకు పది పై హుషారుగా ముందు స్వీట్స్ తీసుకో వదిన తీసుకో తన కాళ మీద తాను నిలబడి తన కష్టంతో సంపాదించింది రూపాయన మనిషికి ప్రపంచాన్ని గెలిచినంత ఆనందంగా ఉంటుంది వదిన ఇదిగో నేను సంపాదించిన డబ్బు తొలి సంపాదన తల్లికి కానీ తండ్రికి కానీ ఇవ్వాలి వెళ్ళినా మా అమ్మా నాన్న నాకు జన్మనిచ్చుండొచ్చు కానీ మాటలతో నన్ను మార్చి నాకు బ్రతుకునిచ్చాం పుట్టడం గొప్ప కాదు పుట్టినందుకు మనిషి ప్రయోజకుడు కావడం గొప్పనే నా కళ్ళు తెరిపించాం